హలో హాయ్ అండి అందరికీ. ఇవాళ మన వీడియోలో ఆంధ్రా చల్లపులుసు ఎలా చేయాలో చూసేద్దాం. మరి ఇది ఎంతో సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇది వండామంటే మనకి వేరే కూరలు ఏం అవసరం లేదు, దీంతోనే మనకి రైస్ అంతా లాగిచ్చేస్తారు, అంత టేస్ట్గా ఉంటుందండి ఇది. మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా మనం ఒక బౌల్ తీసుకుని కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు 2 టేబుల్ స్పూన్లు, ఒక 10 నుంచి 12 మిరియాలు, ఒక పెద్ద టేబుల్ స్పూన్ ధనియాలు, 1 ఇంచ్ అల్లం ముక్క చిన్న ముక్కలు కట్ చేసుకుని అల్లము, 4 పచ్చిమిరపకాయలు, కొంచెం పచ్చి కొబ్బరి ముక్కలు, ఒక 2 ఇంచు చింతపండు రెబ్బలు వేసుకుని బాగా ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఈ పప్పు నానేదాకా నానబెట్టుకుందాం. కొంచెం వాటర్ పోసుకుని, ఇవి మునిగేదాకా వాటర్ పోసుకుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందాం. ఇది నానేలోపు మనమైతే ఒక ఆనపకాయ ముక్కని ముక్కలు కట్ చేసుకుని 4-5 బెండకాయ ముక్కలు, 2 క్యారెట్, 4 పచ్చిమిరపకాయ ముక్కలు అయితే సన్నగా ముక్కలు కట్ చేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకుని కుక్కర్లో పెట్టుకుని 1 విజిల్ పెట్టుకుంటే మనకి కొంచెం మెత్తగా అయిపోతాయి. అదే స్టవ్ మీద పెట్టుకుంటే కొంచెం ఎక్కువ టైం పడుతుందండి. జస్ట్ ఒక విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా అయిపోయినా బాగుండదు. ఈ కుక్కర్ చల్లారేలోపు మనకైతే నానిపోయి ఉంటాయి. ఈ మిక్సీ జార్ తీసుకుని ఈ నానబెట్టి ఉంచుకున్న ఈ మిశ్రమాన్ని అంతా కూడా మెత్తగా పేస్ట్ చేసుకుందాం. మనకి మిరియాల ఘాటు, మిరియాలు అవి వేసాం కదా, ఈ శీతాకాలంలో వానాకాలంలో ఇలా తింటే చాలా మంచిదండి ఒంటికి కూడాను. ఈ విధంగా పేస్ట్ చేసుకున్నాక కమ్మటి పెరుగు, పుల్లటి పెరుగు అయితే బాగుండదు, కమ్మటి పెరుగు వేసేసుకుని ఒకసారి మిక్సీ తిప్పేసుకుంటే మెత్తగా అయిపోతుంది మనకి. ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకుని మందపాటి గిన్నె పెట్టి మనం ఉడికించుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇందులో వేసేసుకుని కొంచెం సరిపడా వాటర్ పోసుకుని ఈ మిక్సీ పట్టి ఉంచుకున్న ఈ మిశ్రమాన్ని అంతా కూడా వేసేసుకుని బాగా ఒక 5 నిమిషాల పాటు అయితే ఉడికించుకుందాం. మనకి మామూలుగా పెరుగు వేస్తే కొంచెం విరిగినట్టు వస్తుందండి. మనం ఇట్లా ఈ దినుసులు అన్నిటితో మిక్సీ పట్టేసుకుంటే మనకి ఏం ప్రాబ్లం ఉండదు. దీనికి సరిపడా సాల్టు, కొంచెం పసుపు వేసుకుని ఒక 5-10 ఆల్రెడీ కూర ముక్కలన్నీ మనకి ఉడికే ఉన్నాయి కాబట్టి ఎక్కువ ఉడికే పని లేదు. ఒక 2 పొంగులు వచ్చేదాకా ఉడికించుకుంటే సరిపోతుంది. ఒకసారి బాగా కలిపేసుకుని మనకి ఈవినింగ్ నైట్కి కూడా ఇది బయట పెట్టేసుకున్నా ఏం ప్రాబ్లం లేదండి. కొంచెం వాటర్ పోసుకుని మళ్ళీ నైట్కి వేడి చేసుకున్నా కూడా మనకేం విరగదు ఇది పెరుగు వేసినా కూడా. చక్కగా ఇలా 2 పొంగులు వచ్చేదాకా ఉడికించుకుని కొంచెం కొత్తిమీర కరివేపాకు చల్లుకుని కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకుని ఇంగు తాలింపు పెట్టుకుంటే ఎంతో సూపర్ టేస్టీగా ఉండే మనకి మజ్జిగ పులుసు అయితే తయారైపోతుందండి. మనకి ఇది ఇడ్లీలోకి తినచ్చు, నచ్చిన వాళ్ళు చపాతీలో రోటీల్లో కూడా తినచ్చు, రైస్లోకి తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Please like, share, subscribe.